హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి మనకు నాటు వేసిన తర్వాత గ్రాన్యువల్ చల్లుకుంటాం కదా, పురుగు గుళికలు, ఇన్సెక్టిసైడ్ గుళికలు, గ్రాన్యువల్ చల్లుకుంటాం కదా, వాటిపైన ఒక చిన్న అవగాహన ఇద్దామన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో మనకు యాసంగికి అండ్ ఖరీఫ్కు ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఖరీఫ్లో గ్రాన్యువల్స్ చల్లే విషయంలో కొంత జాగ్రత్త చేసుకోవాలి. అంటే ఏది పడితే అది చల్లుకోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు 4G granules చల్లుతారు చాలామంది. 4G granules కానీ, Ferterra కానీ, Barroz కానీ ఇట్లాంటివి చల్లుకుంటూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ గ్రాన్యువల్స్ వాడకంలో ఖరీఫ్లో చిన్న వేరియేషన్ చేయాలి, ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఓకే ఫ్రెండ్స్, అవి ఏంటివి, ఏం జాగ్రత్త పాటించాలి, ఎట్లాంటి గ్రాన్యువల్స్ చల్లుకోవాలి అన్న విషయం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. మీకు కూడా నేను చేసే వీడియోల పైన, పొలం పనుల పైన అవగాహన వస్తుంది. సో చూసుకుందామండి. మనకు యాసంగిలో నాటు వేసుకుంటాం. యాసంగిలో నాటు వేసుకున్న తర్వాత పురుగు గుళికలు వాడుకుంటూ ఉంటాం కదా, అంటే మొగి పురుగుకు గుళికలు వాడుకుంటూ ఉంటాం. సో యాసంగి సీజన్లో వాడుకునే పురుగు గుళికలు ఖరీఫ్లో వాడుకునే పురుగు గుళికలకు ఖచ్చితంగా వేరియేషన్ అనేది ఉండాలి. ఎందుకు అంటే ఖరీఫ్లో మనకు ఒక సమస్య చాలా అధికంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చల్లుకునే గ్రాన్యువల్స్ ఖరీఫ్లో వచ్చే కొన్ని సమస్యలను అరికట్టలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఈ ఖరీఫ్లో వచ్చేసి గ్రాన్యువల్స్ వాడుకునే గ్రాన్యువల్స్ 100% ఇప్పుడు నేను చెప్పే గ్రాన్యువల్స్ వాడుకుంటే మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సాధారణంగా మనం యాసంగిలో Ferterra కానీ, Barroz, virtako అండ్ ఇట్లాంటి గ్రాన్యువల్స్ చల్లుతూ ఉంటాం. అవి ఖరీఫ్ సీజన్లో చల్లుకోకపోవడం బెటరు. అరే బాగానే పనిచేస్తాయి కదా, ఇట్లా ఎందుకంటున్నారు, ఇవి ఎందుకు చల్లుకోవద్దు అని చెప్పేసి అనుకుంటారు కావచ్చు. బట్ ఎందుకు అంటే ఖరీఫ్లో వేరియేషన్ ఏంటి అంటే మనకు దాదాపుగా ఖరీఫ్ సీజన్లో రాగిగొట్టం అంటే ఉల్లికోడు, ఇంగ్లీష్లో మనకు silvershoot అంటుంటాం, అది చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఉల్లిగొట్టం అంటే ఏంటంటే మనకు ఉల్లి ఆకులాగా కాడ అనేది పొడవుగా, సేమ్ ఉల్లి ఆకులాగా పొడవుగా పెరుగుతుంది, అంటే మొత్తం చుట్టుకొని పొడవుగా పెరుగుతుంది అన్నమాట. అది ఎందుకు వస్తుంది? అది ఖరీఫ్లోనే చాలా ఎక్కువ వస్తుంటుంది. ఎందుకు వస్తుంది అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఒకటి, అండ్ మన పొలంలో ఉన్న వాటరు వేడి అయినప్పుడు ఆ వేడికి మనం కామన్ సాధారణంగా పొలాన్ని గమనిస్తుంటే పొలంలో వాటరు వేడయ్యి చిన్న నురగలాగా బబుల్స్ వస్తాయి అన్నమాట. చిన్నగా మనకు నురగ నురగలాగా కనిపిస్తాయి వాటరు, చిన్న చిన్న బబుల్స్ లాగా కనిపిస్తాయి. ఆ సిమ్టమ్స్ ఉన్నవి, ఆ సిమ్టమ్స్ ఆ హ్యూమిడిటీ ఉన్నది అంటే 100% ఉల్లికోడు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఆ వాతావరణానికి. సో ఉల్లికోడు వస్తే సాధారణంగా ఏదైతే మొక్కకు ఉల్లికోడు వస్తుందో దాని నుంచి వెన్నులు రావు అండ్ పిల్క శాతం కూడా తక్కువ. ఒకవేళ పిల్కలు వచ్చినా కానీ దాన్ని కూడా ఉల్లికోడు సోకే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంచుమించు ఒక 40% వరకు, 40 కాదు 50% వరకు కూడా నష్టం జరిగిన దాఖలు చాలా ఉన్నాయి ఉల్లికోడు వస్తే. ఓకే ఫ్రెండ్స్, సో మనం ఈ ఖరీఫ్లోనే ఉల్లికోడు ఎక్కువ వస్తుంటుంది కాబట్టి ఈ మనం జల్లుకునే ఈ గ్రాన్యువల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవి Ferterra కానీ, Barroz కానీ, virtako లేదంటే కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ 4G granules అంటాం కదా, ఈ కెమికల్స్, ఈ టెక్నికల్ ఉన్న కెమికల్స్ ఉల్లికోడు పురుగును మాత్రం ఇవి కంట్రోల్ చేయవండి. ఉల్లికోడు పురుగుని కంట్రోల్ చేసేటివి మాత్రం ఒక 2-3 మాత్రమే ఉన్నాయి. సో మీరు ఆ Ferterra, Barroz, virtako ఇట్లాంటి రకరకాల ఈ గ్రాన్యువల్స్ వాడుకునే బదులు ఇప్పుడు నేను చెప్పే ఈ గ్రాన్యువల్స్ వాడుకుంటే మీకు మొగి పురుగు, ఆకు చుట్టు పురుగుతో పాటు ఈ raagigottam కూడా కంట్రోల్లో ఉంటుంది. raagigottam కూడా సోకదనమాట. సో ఇది ఖరీఫ్లో చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఈ ఖరీఫ్లో వాడుకునే ఈ గ్రాన్యువల్స్ మాత్రం, ఈ గ్రాన్యువల్స్ విషయంలో మాత్రం ఈ యొక్క జాగ్రత్త తీసుకోండి. ఈ గ్రాన్యువల్స్ వాడుకోవడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో చూసుకుందాం అవి ఏం గ్రాన్యువల్స్ అనేది చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ raagigottam silver shoot పురుగుని కంట్రోల్ చేసే గ్రాన్యువల్ చూసుకుంటే 3G granules. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 3G granules అనేది ఉల్లిగొట్టాన్ని కంట్రోల్ చేస్తుంది and at the same time మొగి పురుగుని కంట్రోల్ చేస్తుంది అండ్ ఆకు చుట్టు పురుగుని కంట్రోల్ చేస్తుంది. ఫస్ట్ ఇది దీని డోస్ చూసుకుంటే ఎకరానికి దాదాపు మనకు రికమెండెడ్ డోస్ వచ్చేసి 10 కిలోలు చల్లుకోవాలి. ఎకరానికి 10 కిలోల వరకు చల్లుకోవాలి. కాకపోతే అంత ఇన్వెస్ట్మెంట్ చేయడం ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటే ఒక 2 కేజీలు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇది సూపర్గా పనిచేస్తుంది, రాయి గొట్టానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మళ్ళీ మనకు మొగి పురుగు అండ్ ఆకుచుట్టు పురుగు 2 రకాలుగా మూడు రకాలుగా పనిచేస్తుంది. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్ అండి. నేను కెమికల్ చెప్తున్నాను, ఫిప్రోనిల్ అంటే అది కెమికల్ నేము. మనకి ఫిప్రోనిల్లో చాలా ప్రాచుర్యం ఉన్న బ్రాండ్ వచ్చేసి బేయర్ కంపెనీలో రిజెంట్ అనే నేమ్తో దొరుకుతుంది. అది 0.6 GR% ఉంటుంది. అంటే అది వచ్చేసి ఎకరానికి ఒక 5 కేజీలు చల్లుకోవాలి. ఇదే ఫిప్రోనిల్లో 0.3 GRలో ఉంటుంది. అంటే కెమికల్ పర్సంటేజ్ అనేది తక్కువ. ఎకరానికి వచ్చేసి 6 కేజీలు చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా. మనకు ఇంకా రిజెంట్ కాకుండా అదామా కంపెనీలో అగాడి అనే పేరుతో దొరుకుతుంది. అండ్ మహావీర అనే గ్రాన్యువల్స్లో కూడా ఫిప్రోనిల్ 0.3%లో ఉంటుంది. ఇవి చల్లుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. ఇవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా లీతల్ మనకు క్లోరిపైరిపాస్ 10G granules, 10G granules అని చెప్పేసి బయట అమ్ముతున్నారు కదా. సో అది లీతల్ అండి. లీతల్ 10G అని ట్రాక్టర్ బ్యాండ్లో దొరుకుతుంది మనకు లీతల్ 10G అని. ఆ లీతల్ 10G కూడా ఈ raagigottam పురుగుని ఎక్సలెంట్గా కంట్రోల్ చేస్తుంది, చాలా ఎక్సలెంట్గా కంట్రోల్ చేస్తుంది. సో ఇవైనా వాడుకోవచ్చు. కాకపోతే మనం లీతల్ 10G వాడుకుంటే ఒక డిసడ్వాంటేజ్ ఏంది అంటే మనకు భూమిలో ఉన్న ఎర్రలు కావచ్చు, కప్పలు కావచ్చు, ఏవైనా ఎలుకలు కావచ్చు, ఏమైనా పాములు అయినా ఇట్లాంటి అన్ని రకాలని ఇది చంపివేస్తుంది. 100% ఖచ్చితంగా చనిపోతాయి. సో ఇదొక డిసడ్వాంటేజ్ మాత్రం ఉంటుంది. కాకపోతే మాత్రం ఈ raagigottam రాకుండా పనిచేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో మీరు ఈ ఖరీఫ్, ఎనీ ఖరీఫ్ ఎప్పుడైనా సరే ఖరీఫ్లో Ferterra కావచ్చు, Barroz కావచ్చు, virtako కావచ్చు, ఇంకా ఇతర వేరే గ్రాన్యువల్స్ కావచ్చు, ఈ గ్రాన్యువల్స్ చల్లుకునే బదులు నేను ఇప్పుడు చెప్పిన గ్రాన్యువల్స్ లీతల్ 10G లేదంటే కార్బోఫ్యూరాన్ 3G లేదంటే ఫిప్రోనిల్ 0.6 గ్రామ్ లేదు అంటే 0.3, ఇవి ఈ గ్రాన్యువల్స్ చల్లుకొని ఇటు మొగి పురుగును ఆకుచుట్టు పురుగుతో పాటు ఈ రాయి గొట్టాన్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేద్దాము, ఈ ఖరీఫ్లో డిఫరెంట్ ఇట్లా ఉంటుంది అన్న విషయాన్ని తెలియజేద్దాము అన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. 100% నా అనుభవం మీకు ఖచ్చితంగా చెప్తూ ఉంటాను అండ్ గైడెన్స్ ఇస్తూ ఉంటాను. ఏ టైంలో ఏవి వాడడం, ఏ టైంలో ఎట్లాంటివి వాడాలి, మేము లాస్ట్ టైం ఇవి వాడినాం సూపర్గా పనిచేసింది మళ్ళీ ఇవే వాడతాము అని అనుకునేది ఉండదు. వేరియేషన్ ఉంటుంది. యాసంగికి ఖరీఫ్కు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ నా అనుభవం కూడా మీకు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఖచ్చితంగా నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో ఇదండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.